కానీ ఇలా వడ్లు కొనడం చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అక్క చెల్లెళ్లకు కేసీఆర్ ఉండంగా ఆడవిళ్ళ పెళ్లి పెట్టే లక్ష రూపాయలు ఇచ్చిందా లేదా చెల్లె? మీరందరూ ఎంతో మంది నా ఇంటికొచ్చి కడుపు నిండా అన్నం తిని కళ్యాణ లక్ష్మి మీ చేతులు పెట్టి తోలిచ్చిందా లేదా? నేను జరాగురభై జరాగురభై ఎవరింటికి వచ్చినా కడుపు నిండా అన్నం పెట్టినా కళ్యాణ లక్ష్మి చెక్కు చేతులు పెట్టి పంపించిన. ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగంగా ఓట్ల కోసం కేసీఆర్ లక్ష ఇచ్చిండు, మేము వస్తే తులం బంగారం ఇస్తామన్నారు. జర చూపిరా బయట కూడా
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి
వచ్చిన చెల్లె వాళ్ళకన్నా తులం బంగారం. ఎంత దొ ఎంత దొంగ మాటలు చెప్పిండ్రు, ఎట్లా అబద్ధాలు చెప్పిండ్రు. తులం బంగారం దేవుడెరుగు. కేసీఆర్ ఇచ్చే చెక్కులు కూడా ఆగిపోయినాయి. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా వచ్చుడు స్లో అయిపోయింది ఇప్పుడు. ఇవాళ దుర్మార్గం ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన ఇవాళ యాభై వేలకు తులం బంగారం పోయి డెబ్బై ఐదు వేలు అయింది. ఇరవై ఐదు వేలు పెరిగింది ఐదు నెలల. వీళ్ళు వచ్చిండ్రు ఐదు నెలల్లో ఇరవై ఐదు వేల బంగారం ధర పెరిగింది. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ పుణ్యం. ఏం చేసిండ్రు? ఇవాళ అవ్వ తాతలకు రెండు వందలున్న పెన్షన్ను మొదలు కేసీఆర్ వెయ్యి అంటే వెయ్యి చేసిండు చెల్లె. మళ్ళా గెలిస్తే రెండు వేలు అన్నాడు, రెండు వేలు చేసిండు. మళ్ళా గెలిస్తే ఐదు వేలు చేస్తా అన్నాడు. దురదృష్టం మనం గెలవలే, కాంగ్రెస్ వాళ్ళు గెలిచిండ్రు. వీళ్ళు ఏం చెప్పిండ్రు? మేం గెలవంగానే మళ్ళా నేను నాలుగు వేలు ఇస్తా అన్నారు. వచ్చిన ఎవరికన్నా జర చూపిరా తమ్మి, అది కూడా
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల మీకు నాలుగు వేలు మీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పింది, మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని.
వచ్చిండా మనమడి కాళ్ళు? ఎవరైనా వచ్చిర్రా? పడే నాలుగు వేలు ఎవరికన్నా ఎవరికన్నా ఒక్కరికన్నా నారాయణరావుపేటల బీడీ కార్మికులకు అవ్వ తాతలకు మన కేసీఆర్ రెండు వేలు ఇచ్చి సాదుకుంటే ఈ పుణ్యాత్ముడు నాలుగు వేలు ఇస్తాను దొంగ మాటలు చెప్పి ఇలా కుర్చీలో కూర్చొని ఎగబెట్టిండు. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ నారాయణరావుపేటలో నాలుగు వేలు వడ్డోళ్ళు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ కోటైంది, రెండు వేలు వడ్డోళ్ళంతా మన కారుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నా.
బీడీలు చేసే అక్క చెల్లెలకు కాంగ్రెస్ వాడేమో పుర్రె గుర్తు పెట్టిండు, బీజేపీ వాడేమో ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పెట్టిండు. ఇద్దరు పుణ్యమాని ఇరవై ఐదు రోజులు ఆకు పోయి పది రోజులకు వచ్చింది. పది రోజులు పన్నెండు రోజుల కంటే ఆకు ఎక్కువ దొరకలేదు, పని దొరకలేదు. ఒకడు పుర్రెని పెట్టిండు, ఇంకొకడు జీఎస్టీని పెట్టిండు. ఇంక ఇది జాలదన్నట్టు ఆ బీజేపీ వాడు ఏం చేసింది తెలుసా చెల్లె? ఇంకా పిఎఫ్ పెన్షన్ అని ఐదు వందలు వెయ్యి వస్తుంది కొంతమందికి. ఇప్పుడు అది కూడా ఎగబెట్టే కథ పెట్టిండు బీజేపీ వాడు. ఏందట, మూడు వేల ఆరు వందల రోజులు పనిచేస్తే అంటే ముప్పై ఏళ్ళు బీడీలు చుట్టే పిఎఫ్ పింఛన్ వస్తుందట. నడిమిట్ల రాజీనామా పెట్టినా ముప్పై ఏళ్ళు చేయకపోయినా బీడీలు చేసిన వాళ్ళకు పిఎఫ్ పెన్షన్ ఇయ్య అని ఎగబెట్టిండు బీజేపీోడు. కాంగ్రెస్ వాడు పుర్రే, బీజేపీోడేమో పిఎఫ్ పెన్షన్ ఎగబెట్టిండు. మన కేసీఆర్ దేశంలో ఎక్కడ లేని విధంగా బీడీలు చేసే అక్క చెల్లెళ్లకు రెండు వేల రూపాయలు ఇచ్చి కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడా లేదా? మరి మనం బీడీలు చేసే అక్క చెల్లెళ్ళు ఎవరి కోటేయాలి? పుర్రె గుర్తు పెట్టినోనికా, జిఎస్టీ పెట్టి మన చేతుల శాట గుంజుకున్నోనికా? రెండు వేలు ఇచ్చిన మన కారుకు కేసీఆర్ కు ఓటేసి రుణం తీర్చుకోవాలని చెప్పి నేను బీడీలు చేసే అక్క చెల్లెళ్ళని కోరుతా ఉన్నా. ఇట్లా ఎన్నని చెప్పాలి. ఇవాళ కేసీఆర్ వచ్చినాక ఎంతో కొంత వెలుతురు వచ్చింది ఊర్లల్లో. మన జీవితాల్లో బుక్కడు అన్నం తింటున్నాం. గతంలో బొంబాయి, దుబాయి, బొగ్గుబాయి బతుకులుండే. ఇదే నారాయణరావుపేట, మాటిల్లా ఈ ప్రాంతాల నుంచి దుబాయ్ బతకబోయే పరిస్థితి ఉండే. మూడు ఎకరాలున్నా అర్ధెకరం నాటేసుకునే పరిస్థితి ఉండే. కానీ ఇలా రెండు ఎకరాలుంటే రెండు ఎకరాలు నాటేసుకునే పరిస్థితి తెచ్చింది కదా కేసీఆర్. నిన్న ఇవాళ కాంగ్రెస్ వాడు వచ్చి మళ్ళా మోటార్లు కాలిపోతున్నాయి. కేసీఆర్ ఉండంగా నీ బాయికాడ మోటార్లు కాలినాయే. ఇప్పుడు కాంగ్రెస్ వాడు వచ్చినాక ఊరు మీద వంద మోటార్లు ఉంటే యాభై మోటార్లు కాలినాయి మొన్న ఎండాకాలంలో. మోటార్లు కాలితే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. లో వోల్టేజ్ వల్ల కరెంటు సరిగా ఇయ్యక ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ మోటార్లు గాలి రైతుల మీద భారం వేస్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ మంచిగా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, రైతు బంద్ ఇచ్చింది కేసీఆర్, గింజ లేకుండా పంట కొన్నది కేసీఆర్. అటువంటి కేసీఆర్ను మనం కాపాడుకోవాలి. ఇవాళ మళ్ళా మనకు రేపు అసెంబ్లీలో ఇవన్నీ అమలు చేయించే విధంగా నేను గట్టిగా మీకోసం కొట్టాలన్నా వద్దా? అసెంబ్లీలో నేను మాట్లాడాలన్నా వద్దా? మాట్లాడాలంటే మీరందరూ కారుకు ఓటేసి వెంకట్రామరెడ్డిని గెలిపించింది అనుకో, నేను అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచుతా. రేవంత్ రెడ్డి, నువ్వు అవ్వ తాతలకు నాలుగు వేలు ఇస్తాను మోసం చేసినావు, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను మోసం చేసినావు, రైతులకు పదిహేను వేలు ఇస్తాను మోసం చేసినావు, వడ్లకు ఐదు వందలు ఇస్తాను ఎగబెట్టినావు, తులం బంగారం ఇస్తానని మోసం చేసినావు. అందుకే మా నారాయణరావుపేటలో నీకు సురుకు పెట్టినరా బిడ్డ, ఇప్పటికన్నా కండ్లు తెరువు, అవన్నీ ఏమని కొట్లాడతా మీకోసం.
లేకపోతే ఈ కొడుకులు మళ్ళీ నాలుగేళ్ల దాకా దొరకరు మనకు. ఇవాళ రివర్స్ గేర్లో నడుస్తుంది గవర్నమెంట్. అది కొత్త ఇడ్స్ పెట్టును చెల్లె. ఇంకా దవాఖాన్లో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. మీ బిడ్డ కాన్పుకు పోతే ఆ రోజు కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరా లేకుండా తల్లిని పిల్లని తెచ్చి నారాయణరావుపేటలో దించలేదా? మేము పదేళ్లు చేసినాం. ఏం పుట్టిందో ఈ కాంగ్రెస్ వాళ్ళకు. ఐదు నెలలే వచ్చి దవాఖాన్లో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. బాయికాడ కరెంటు మంచిగా వస్తలేదు, రైతు బంధు పడతలేదు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు. ఇగో ఈ కాంగ్రెస్ ఇలా. అందుకే ప్రజలు అంటున్నారు, వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు ప్రజలు. ఐదు నెలలకే ముక్కులకు వచ్చింది. అలా ప్రజలు బాధపడుతున్నారు, ఈ దొంగలకి ఎందుకు ఓటేసినామని. మరి మన నారాయణరావుపేటలో వాళ్ళ పప్పులు ఉడకాయి, కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలి. మొన్న ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి, జిల్లాలట కమ్మి చేస్తారట. అంటే సిద్దిపేట జిల్లా పోవాలనా, మళ్ళా సంగారెడ్డి పోదామా? ఆయన అంటుండు కేసీఆర్ జిల్లాలు ఎక్కువ చేసిండు, జిల్లాలు చాలా ఎక్కువైనాయి, జిల్లాలు తక్కువ చేయడానికి కమిషన్ వేస్తా అంటుండు. జిల్లాలు ఏ జిల్లా తీసేయాలి, ఏ జిల్లా ఉంచాలో ఆలోచించి కొన్ని జిల్లాలు ఊడవీక్తారట. ఈ పుణ్యాత్ముడు ఎంపీ ఎలక్షన్లో గెలిచిండనుకో, ఆయన మొదలు తీసే జిల్లా సిద్దిపేటనే ఉంటది. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకు ఈ జిల్లా మన సిద్దిపేట జిల్లా పోతే మళ్ళీ మనం ఐదు గంటలకు బస్సు ఎక్కి సంగారెడ్డి పోవాలి. మళ్ళా తిప్పలు తప్పాయి మనకు. మళ్ళా తిప్పలు తెచ్చుకుందామా? వద్దంటే మన సిద్దిపేట జిల్లాను మనం కాపాడుకోవాలంటే మనందరం కూడా కారు గుర్తు కోటేయాలి, కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. నడిమిట్ల బీజేపీ వాడు మోపోయిండు ఒకడు, పువ్వు గుర్తోడు. బాగా ఆలోచించండి. కాంగ్రెస్ మీద కోపం వచ్చి తప్పిపోయి గిట్ట బీజేపీ వాళ్ళకి ఓటేసిర్రు అనుకో, పేనెం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది మన బతుకు. ఆయన తాగం పడతారు బీజేపీ వాళ్ళు. పదేండ్లు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, పదేండ్లు తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నది. కేసీఆర్ ఏం చేసిండు అంటే మీరు పది చెప్తారు. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రెండు వేల పింఛన్ ఇచ్చిండు, బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, కాలువ తవ్విండు, రెండు పంటలు వండేటట్టు చేసిండు. ఇట్లా పది చెప్తాం. మరి బీజేపీ వాడు పదేండ్ల గవర్నమెంట్ ఉంది కదా, పదేండ్లల్లా బీజేపీ వాడు చేసిన ఒక్క పని చెప్పమని చెల్లె చెప్తారా? ఒక్క పని చెప్పమంటే చెప్తారా? వాళ్ళు చేసింది ఒక్కటే, అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ని వంద రూపాయలు చేసిండ్రు, మూడు వందల యాభై సిలిండర్ను వెయ్యి రూపాయలు అయితే చేసిండ్రు, ధరలు పెంచిండ్రు, జిఎస్టీ పెట్టి జిఎస్టీ పెట్టి ఉప్పు మీద పప్పు మీద నూనె మీద అన్ని వస్తువుల ధరలు మాత్రం పెంచింది బీజేపీ. ఏమన్నంటే దేవుడు ఓ క్యాలెండర్ ఒకటి వస్తారు ఇంటికోటి, వచ్చిందా?
క్యాలెండర్ వస్తారు, అది చూసి ఓటేయాలన్నట. క్యాలెండర్ నీ కడుపు నింపుతుందా చెల్లె? క్యాలెండర్ నీ కడుపు నింపుతుందా? క్యాలెండర్ని చూసి బతకాలనా మనం? క్యాలెండర్ ఇచ్చిండ్రు ఇక మురుగురట. ఇక వాడు సిలిండర్ ధర వెయ్యి చేస్తాడు, గ్యాస్ డీజిల్ ధర నూట పది రూపాయలు చేస్తాడు, ఆ పప్పు ధర వేస్తాడు, నూనె ధర వేస్తాడు, ధరలు వేస్తాడు, పేదోళ్ళ నడ్డి విరుస్తాడు. బీసీలకు ఏం చేయడు, దళితులకు ఏం చేయడు, రైతులకు ఏం చేయడు, మహిళలకు ఏం చేయడు. క్యాలెండర్ చూసుకొని మురుగుమంటున్నాడు. మురిసిపోదామా? ఆగంగామా? క్యాలెండర్ మన కడుపులకు పెడతదా? దొంగ మాటల మాయా మాటల ఈ రఘునందన్ నమ్మితే ఆగమైతాం. ఆయన ఎంతసేపు సిద్దిపేట మీద ఓర్వలేని తనమే, ఊకే నన్నే తిడతాడు. ఏమని? సిద్దిపేటలో ఎంత పెద్ద రోడ్లు వేసిండు హరీష్ రావు, సిద్దిపేటలో ఎంత పెద్ద దవాఖానా కట్టిండు హరీష్ రావు, సిద్దిపేటలో ఇన్ని మండలాలు అయితే నారాయణరావుపేట అవుతుంది కానీ మాది అయితలేదు. ఎంతసేపు నా మీద ఏడ్చుడే, నన్ను తిట్టుకుంటూ బతుకుడే. మరి ఆ పుణ్యాత్మునికి మనం ఓటేస్తే ఎట్లా చెల్లె? అభివృద్ధిని అడ్డుకున్నోడు గెలవాలనా? అభివృద్ధిలో సిద్దిపేటను ఈ దేశంలో అగ్రగామిగా నిలిపిన బీఆర్ఎస్ పార్టీ గెలవాలా ఆలోచించండి. మన నోటికాడ బుక్కనెత్తగొట్టి మన అభివృద్ధిని అడ్డుకున్నోడు రఘునందన్. రఘునందన్ అంటే ఆయన అగో గిన్ని పైసలా సిద్దిపేటకు, అబ్బా హరీష్ రావు గింత పని చేస్తాడా సిద్దిపేటకు అని నన్ను తిట్టుడే. నేను చేస్తే తప్ప చెల్లె? నేను నన్ను ఓట్లేసి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించి పూలల్లో పెట్టి చూసుకున్న ఈ నారాయణరావుపేట సిద్దిపేట ప్రజలకు నా చర్మమొలిచి చెప్పులు కుట్టినా తక్కువే. ఈ జన్మ జన్మల నాకు ఊపిరున్నంత కాలం, బతికున్నంత కాలం ఈ ప్రజలకు సేవ చేస్తూ బతుకుతా. చివరి శ్వాస దాకా మీకోసం బతికేవాణ్ణి, కేసీఆర్ అడుగు జాడల్లో నడిచేవాణ్ణి. నేను ఎట్లా మర్చిపోతా? నా ప్రజలకు నేను సేవ చేయకపోతే తప్పు, చేస్తే తప్ప. మరి ఆయన అంటాడు, అబ్బా గింత పని చేస్తే హరీష్ రావు అంటాడు. మరి నేను పని చేస్తే మీరు నన్ను కడుపులో పెట్టుకొని సాదుకోవద్దా? మీరు అనుకుంటున్నారు కొంతమంది దొంగ మాటలు చెప్తుండ్రు. ఏమని? ఏ ఇది హరీష్ అన్న ఎలక్షన్ కాదు, హరీష్ అన్నది కాదంటారు. వెంకట్రామరెడ్డి వేరు, హరీష్ రావు వేరు ఉంటాడా? ఇది కేసీఆర్ ఎలక్షన్, ఇది గులాబీ జెండా ఎలక్షన్. ఇవాళ వెంకట్రామరెడ్డి గెలుపంటే అది మీ హరీష్ అన్న గెలుపు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను మీకు ఇంకెక్కువ సేవ చేయగలుగుతా. వెంకట్రామరెడ్డి గెలిస్తే ఆయన డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రావడం లేదు. ఆయన పోటీ చేస్తానులే, నేనే ఆయన ఇంటికి పోయి రా అన్నా, నువ్వు కలెక్టర్గా పనిచేసినావు, నీలాంటి విద్యావంతులు ఢిల్లీ పోతే మా సిద్దిపేటకు లాభమైతది, మా మెదక్ పార్లమెంటుకు లాభమైతది అని నేను దోల్కొచ్చిన. మీకు సేవ జరగాలి, మీకు లాభం జరగాలి, మీకు మేలు జరగాలంటే ఒక కలెక్టర్గా పనిచేసిన ఆయన మనకి ఎంపీ అయింది అనుకో, లాభం కాదా?
మనం ఏం పనున్నా ఏం చెప్తాం, కలెక్టర్ దగ్గరకు పో నేను చెప్తా పో అంటాం. ఆ కలెక్టరే ఎంపీ అయి మీ దగ్గరకు వచ్చిండు అనుకో, పనులు చక్క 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 మన పనులు జరగయా? మనకు లాభం జరగదా? దయచేసి ఆలోచించండి. ఆయన మీ పిల్లల చదువులకు సాయం చేస్తా అంటుండు, మీ పిల్లలకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించడం కోసం సేవ చేస్తా అంటుండు. ఆడపిల్లల పెళ్లిళ్లకు ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ కట్టి నేను సేవ చేస్తా అని ఆయన ముందుకు వస్తా ఉన్నాడు. ఎంపీగా ఇద్దరం కలిసి మన నారాయణరావుపేటలో మిగిలిన పనులు ఏమైనా ఉంటే చేసుకుందాం, ఇంకేమైనా మనం అనుకున్న పనులను ముందుకు తీసుకొని పోదాం. అయినా ఇంకో మాట అంటున్నా, నారాయణరావుపేటలో కానీ ఈ మండలంలో కానీ ఏ ఊర్లో అయినా పెద్దమ్మ తల్లి బోనాలు ఉన్నాయన్నా, పోచమ్మ తల్లి బోనాలు ఉన్నాయంటే, బీరప్ప దేవుని దగ్గర రమ్మంటే, ఎల్లమ్మ తల్లి పండుగ చేస్తున్నామంటే, మడేలమ్మ గుడి దగ్గర రమ్మంటే, నేను వచ్చిన తప్ప ఈ కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు నచ్చినాడు చెల్లె వస్తాడా వీడు? వీడు ఓట్ల కోట్లకు వచ్చిపోయేటోడు. కానీ దుఃఖంలో కానీ, లగ్గంలో కానీ, పండుక్కు కానీ, దేవుని దగ్గరికి కానీ మీరు గట్టిగా ఒక్క సీటేస్తే వచ్చే హరీష్ అన్న ఉండంగా ఈ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అవసరమా ఆలోచించండి. వీడెవడన్నా కనబడ్డా చెల్లె? ఐదేళ్లకు ఒక్కనాడు కనబడతారు, మళ్ళా ఐదేళ్ల తర్వాత ఎవడు కనబడాడు. ఎప్పటికైనా ఇంటి పనికైనా మట్టి పనికైనా ఇంటోడు ఉండాలంటారు, ఎట్టికైనా మట్టికైనా ఇంటోడు ఉండాలంటారు. మన ఇంటోడు మన కేసీఆర్. మన కేసీఆర్ కు ప్రేమ ఈ నారాయణరావుపేట ఈ సిద్దిపేట మీద ఇంకొకరికి ఉంటుందా మీరు ఆలోచించండి. మా యువకుల్లారా, అన్నదమ్ముల్లారా, నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. నేను మీకోసం మెడికల్ కాలేజ్ తెచ్చిన, నర్సింగ్ కాలేజ్ తెచ్చిన, బి ఫార్మసీ కాలేజ్ తెచ్చిన, వెటర్నరీ కాలేజ్ తెచ్చిన, సిద్దిపేటలను విద్యా నిలయంగా మార్చిన ఈ కాంగ్రెస్ అయినా ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే సిద్దిపేటలో సగం కట్టిన వెటర్నరీ కాలేజీని గద్దలాగా ఇలా కొడంగల్కి ఎత్తుకపోయిండు. అరే నువ్వు కొత్తది పెట్టుకోరా భయ్, నా సిద్దిపేట తీసుకుపోతావు అంటే మన వెటర్నరీ కాలేజీని మన నోటికాడ బుక్కని ఎత్తుకపోయిన ఈ కాంగ్రెస్ కు ఈ నారాయణరావుపేట గడ్డ మీద ఎందుకు ఓటేయాలో మా తమ్ముళ్ళు ఆలోచించాలి, విద్యార్థులు ఆలోచించాలి. ఈ పిల్లల చదువుల కోసం నేను పశువుల డాక్టర్, పంటల డాక్టర్, మనుషుల డాక్టర్ కాలేజీని సిద్దిపేటలో పెడితే వీడు పశువుల డాక్టర్ కాలేజీని ఎత్తుకపోయిండు. నువ్వు కొత్తది పెట్టుకో, నేను వద్దన్నా, నా సిద్దిపేటను ఎందుకు ఎత్తుకపోతావు? నా సిద్దిపేట పిల్లలను చదువులకు ఎందుకు దూరం చేస్తావు? నా సిద్దిపేట పిల్లలకు అన్యాయం చేసిన ఈ కాంగ్రెస్ కు, ఈ రేవంత్ రెడ్డికి ఈ గడ్డ మీద ఎందుకు ఓటేయాలి అని నేను అడుగుతా ఉన్నా. తమ్ముళ్ళు ఆలోచించాలి, విద్యావంతులు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. నేను మీకోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను తన్లాడి తన్లాడి సిద్దిపేటకు తెచ్చిన, కానీ వీళ్ళు ఓరగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా పిల్లలు హైదరాబాద్ పోవద్దు, మా పిల్లలు వరంగల్ పోవద్దు, పోవాలి, నా సిద్దిపేటలో అన్ని కాలేజీలు ఉండాలని నేను ప్రయత్నం చేసిన. దవాఖాన ఎంత మంచి కట్టిన చెల్లె సిద్దిపేటలో. ఆనాడున్న దవాఖాన జాల్తలేదంటే వంద పడకల దవాఖానను పది అంతలు పెంచి వెయ్యి పడకల ఆసుపత్రి కట్టించిన సిద్దిపేటలో. నా ప్రజలు గాంధీకో ఉస్మానియాకో హైదరాబాద్కు పోవుడు కాదు, నా వాళ్లకు కష్టం వస్తే, ఆపద పడితే, పాము కుడితే, కరెంటు షాక్ కొడితే, తేలు కుడితే, శ్వాస రాకపోతే నా సిద్దిపేట సర్కారు దవాఖానలో సేవ దొరకాలని వెయ్యి పడకల ఆసుపత్రి మీకోసం కట్టించాను. వీడెవడన్నా కాంగ్రెస్ వాడు తెచ్చిండా, బీజేపీ వాడు తెచ్చిండా? ఇవాళ సిద్దిపేట పోతే రోడ్డు ఫోర్ లైన్ రోడ్డు పుల్లూరుకేలు అయిందా లేదా? నారాయణరావుపేట ఊళ్ళో దాకా డబుల్ రోడ్ అయిందా లేదా? ఇటు మాటిళ్లకు డబుల్ రోడ్ అయిందా లేదా? ఎటు పోయినా నున్నటి రోడ్లు చేసినాం, కాలేజీలు కట్టాం, నీళ్లు తెచ్చాం, పిల్లల చదువులు చేశాం, దవాఖాన్లు కట్టాం, పేదల కోసం ఆలోచించాం. ఈ లిల్లీ పుట్లు గిన్నె సిద్దిపేటకు వచ్చి ఏదో మురిగిపోతున్నారు. వీళ్ళు మరుగుత అవుతుందా? ఇది సిద్దిపేట గడ్డ, ఉద్యమాల కిల్లా మన సిద్దిపేట. నీ పప్పులు ఉడికాయి రేవంత్ రెడ్డి, నీ కొడంగల్కొచ్చి నేను ఓడగొట్టొచ్చిన నేను ఇది వరకు. నీ తాత జేజమ్మలు వచ్చిన ఈ సిద్దిపేటలో నీ డ్రామాలు నడవే అనే విషయం రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక్కటే నేను అనేది, ఆయన మాటలకు మీరు సమాధానం చెప్పాలి. ఓ సామెత ఉంటది, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. అవునా? అంటే మనం ఏం చేయాలి? రేవంత్ రెడ్డి మొన్న సిద్దిపేటకు వచ్చి మరుగుతావు, పదమూడో తారీఖు నాడు ఒక్కటే ఒత్తాలి కారు మీద కీ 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 అని ఒత్తితే ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు తీర్పియాలి మీరందరూ కూడా. బిడ్డా, మా కేసీఆర్ని తిడతావు మా సిద్దిపేటకు వచ్చి, మాకు మంచిగా పనిచేసే మా హరీష్ అన్నని తిడతావు, నీ సంగతి చెప్తామని ఆ సంగతి ఓట్ల రూపంలో చూపియాలి. కారుకు గుద్దుతే వాళ్ళ దిమ్మె తిరిగాలి, మళ్ళీ తాపట్ల మాట్లాడకుండా ఉండాలి. అందువల్ల బాగా ఆలోచించండి. మన సిద్దిపేటకు మేలు చేసేది ఏనాడైనా మన కేసీఆర్, మన బీఆర్ఎస్ పార్టీ. అక్కా చెల్లెల్లారా, ఇవాళ సిద్దిపేటలో మీరు ఇంత బుక్కడి అన్నం తింటున్నాం, ఎట్లా గా నీళ్ళ చుట్ల ఎండాకాలంలో కూడా ఇంత పంట పండుతుంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చి ఐదు నెలల నీళ్లు కింది మీద చేస్తున్నారు, కరెంటు కింది మీద చేస్తున్నారు. మళ్ళా గిట్ట వీళ్ళు వస్తే రేపు మళ్ళా కరువు వస్తుంది. ఇప్పుడు అంటనే ఉన్నారు ఆల్రెడీ. సిద్దిపేటలో నేనేదో కింద మీద పడి కాపాడినా, వేరే ఊర్లో పోయిన అంతా ఎండిపోయినాయి పంటలు, సగం తెలంగాణ ఎండిపోయింది. ఈడ నేను ఉపాయం చేసి నీళ్లు తెచ్చి పెట్టుట్లా యాసంగి పంట మిమ్మల్ని నేను గట్టుకేసిన, నీళ్లు తెచ్చి మిమ్మల్ని కాపాడుకున్నా నేను. మళ్ళా రేపు ఆలోచన చేయాలి. ఇవాళ ఐదు నెలలు అయిందో లేదో కాంగ్రెస్ పార్టీ వచ్చి ఎవడన్నా భూములు కొంటున్నారే?
భూముల ధరలు పడిపోయినాయి. కేసీఆర్ ఎక్కినాడు ఇదే నారాయణరావుపేటల నాలుగు లక్షలకు ఐదు లక్షలకు ఎకరం పోకపోతుండే. కానీ పదేండ్ల కేసీఆర్ గవర్నమెంట్ లో ముప్పై లక్షలకు నలభై లక్షలకు ఎకరం అయింది నారాయణరావుపేటల. కానీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఈ ఐదు నెలలనే భూముల ధరలు పడిపోతున్నాయి. మళ్ళీ ఎవడు కొంటలేడు తెలంగాణలో. తెలంగాణ పటార కమ్ము చేసిండ్రు. రైతులు ఏదైనా పెండ్లున్నదనో ఆపద ఉన్నదనో భూమి అమ్ముకుంటే ఇలా అమ్ముడు అని పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. ఆనాడు పరిస్థితి వేరు, ఇలా కాంగ్రెస్ వచ్చినాక భూముల ధరలు పడిపోయినాయి. భూములు ఏదైనా ఆపద పడి అమ్ముకుంటామంటే కూడా పోని పరిస్థితి వచ్చింది. అందువల్ల ఆలోచన చేయండి. ఇలా మా లక్ష్మీదేవిపల్లి అక్క చెల్లెళ్ళు ఎంతో ప్రేమ, ఎప్పుడు పోయినా లక్ష్మీదేవిపల్లిలో నన్ను ఎంతో ప్రేమగా చూసింది. ఇప్పుడు రాంగా చూసిన ఆనంగానే వచ్చిన. నేను చింతమడకకెళ్ళి దుబ్బాకకెళ్ళి వచ్చిన, దుబ్బాకకెళ్ళి చింతమడకకెళ్ళి లక్ష్మీదేవిపల్లి ఉళ్ళకెళ్ళి వస్తే అన్ని వడ్లే ఉన్నాయి రోడ్డు మీద. కుప్పల కుప్పల వడ్లు కనబడ్డాయి. ఎటు చూసినా అటు నీళ్లు కనబడుతున్నాయి పెద్ద చెరువులా, కుప్పల కొద్ది వడ్లు కనబడుతున్నాయి. సో ఇట్లా ఇంత మంచిగా మనం చేసుకున్నాం. మనము ఈయన కాల్చి నక్కల పాలు చేయొద్దన్నారు పెద్దలు, ఈయన కాల్చి నక్కల పాలు చేయొద్దన్నారు పెద్దలు. ఇంత చేసి ఈ నారాయణరావుపేటను, ఈ సిద్దిపేటను, ఈ తెలంగాణను ఈ దొంగల పాలు చేస్తే మనం ఆగమైపోతాం. అందువల్ల ఎక్కువ మీరు ఆలోచన చేయకండి, వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మకండి. మీకు మీ కండ్ల ముందు కనబడ్డ అభివృద్ధి చూడండి, మీ ఇంటి ముందు నేను చేసిన సేవలు చూడండి. ఏ ఊర్లో పోయినా గల్లీ గల్లీకి సీసీ రోడ్ వేయలేదా అక్క? ఏ ఊర్లో పోయినా చెరువులు నింపలేదా అక్క? ఏ ఊర్లో పోయినా గుళ్ళు గట్టియలేదా చెల్లె? అన్ని కులాలకు కమ్యూనిటీ వాళ్ళు గట్టియలేదా చెల్లె? ఏ నాడన్నా నా ఇంటికి వచ్చి గుడి కడుతున్న హరీష్ అన్న అంటే కాదని నేను ఉత్త చేతులతో ఒక్కరినన్నా పంపినా? ఎవరినన్నా నా ఇంటికి వచ్చి కష్టముందని నాకు చెప్పుకుంటే కాదని ఒక్క మనిషినన్నా కాదని నేను అన్నానా? పగవాడొచ్చినా శత్రువు వచ్చినా కష్టాల్లో ఉన్న హరీష్ అన్న అంటే కడుపులో పెట్టుకొని కాపాడుకునే ప్రయత్నం చేసినా, పేదల పక్షాన నిలిచినా దాన్ని మీరు మర్చిపోవద్దు. ఇలా బీజేపీోడు కాంగ్రెస్ వాడు ఎవడెవడో వచ్చి ఇక్కడ ఏదేదో చెప్పాలని చూస్తున్నారు. ఆ టీవీలలో దొంగ మాటలు చెప్తున్నారు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, మన కేసీఆర్ ని పట్టుకొని అనరాని మాటలు అంటున్నారు. వాటన్నిటికీ సమాధానం ఓటుతోనే చెప్పాలి. ఇవాళ తెలంగాణ వచ్చిందంటే ఈ నారాయణరావుపేటకెళ్ళి. నేను మొన్నెప్పుడో సంగారెడ్డిలో మీటింగ్ అయితే అక్కడ అందోల్ కాన్స్టిట్యున్సీలో ఒక మీటింగ్ పెట్టినా. మీటింగ్ పెట్టాడు వాళ్ళు అన్నారు, అన్న ఎండ బాగా కొడుతుందే లారీలు ఎక్కము అన్నారు. కష్టమన్నా లారీలు ఎక్కటట్లేరు జనం అన్నారు. నేను అప్పుడు మన నారాయణరావుపేటని యాద్ చేసుకున్నా. ఒక పదిహేను ఏళ్ల కింద సింగూరు సింహగర్జన కేసీఆర్ సంగారెడ్డిలో పెడితే నేను సిద్దిపేట ఎమ్మెల్యేగా ఆ రోజు ఏ ఊర్లో ఎక్కువ లారీలు ఎక్కితే ఆ ఊర్లో వచ్చి ఎక్కుతా అని చెప్పిన. ఈ నారాయణరావుపేటల పన్నెండు లారీలు ఎక్కితే నేను కూడా ఇక్కడ లారీ ఎక్కి మీతో పాటు సంగారెడ్డికి వచ్చిన.
నా గుర్తు యాదవుల లారీ ఎక్కిన ఆ రోజు కులం రెండు లారీలు పెట్టిర్రు. నేను కూడా ఈయన్నే లారెక్కి నారాయణరావుపేట నుంచి సంగారెడ్డి దాకా ఒక ఎమ్మెల్యేగా ఉన్నా మీలో ఒకటిగా ఒక కార్యకర్తగా లారీలో సంగారెడ్డి దాకా పోయినటువంటి వ్యక్తిని. అంత గొప్ప నియోజకవర్గం ఈరోజు మన సిద్దిపేట నియోజకవర్గం. ఇవాళ మన కేసీఆర్ గతంలో రెండు సార్లు రుణమాఫీ చేసిండు. ఈ కాంగ్రెస్ వాళ్ళు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, మొదటి సంతకం పెడతామన్నారు, కానీ మాట తప్పిండ్రు. మొన్న నేను సవాల్ వేసిన ఆరు గ్యారంటీలను రుణమాఫీని నువ్వు వెంటనే చెయ్యి, నేను రాజీనామా చేస్తా సిద్దిపేట ఎమ్మెల్యేగా, చెయ్యకపోతే ముఖ్యమంత్రిగా నువ్వు రాజీనామా చేస్తావా అని అడిగినా, కానీ కొడుకు తోక ముడిచిండు. ఆరు గ్యారంటీలు అంటే ఏంటి చెల్లె? అవ్వాతాతలకు నాలుగు వేలు ఇవ్వమన్నా, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇవ్వమన్నా, వడ్లకు మక్కలకు నువ్వు చెప్పినట్టు ఐదు వందల బోనస్ ఇవ్వమన్నా, రెండు లక్షల రుణమాఫీ చేయి. నా ప్రజలకు మేలు జరిగితే నాకు ఎమ్మెల్యే పదవి కంటే నా ప్రజల కళ్ళల్లో ఆనందం నాకు ముఖ్యం, నా ప్రజల ముఖములో రుణము నాకు ముఖ్యం. నువ్వు నిజంగా పంద్ర ఆగస్టు వరకు అవ్వ తాతలకు నాలుగు వేలు ఇచ్చి, అక్క చెల్లెళ్ళకు ఇరవై ఐదు వందలు ఇచ్చి, వడ్లకు మక్కలకు బోనస్ ఇచ్చి, రైతులకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి రెండు లక్షల మాఫీ చేయి. మళ్ళీ చెప్తున్నా, నా నారాయణరావుపేట గడ్డ నుంచి నేను ఎమ్మెల్యే పదవి వదులుకుంటా. నాకు పదవి, నేనొక్కరిని పదవులుండు ముఖ్యమా, మీ అందరికీ లాభం అవడు ముఖ్యమా చెల్లె? మీ అందరికీ సంతోషమే నా సంతోషం, మీ అందరికీ లాభమైతే ఈ తెలంగాణ ప్రజలకు అది నా సంతోషం. నేను సవాలేస్తే ఈ ముఖ్యమంత్రి తోక ముడిచిండు. రావా రాజీనామా కంటే రాజీనామా చేస్తలేడు, కాగితం పంపుతలేడు, ఓతలే రుణమాఫీ రుణమాఫీ అంటున్నాడు, ఆరు గ్యారెంటీలు దాటేస్తున్నాడు, ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడతలేడు. అంటే అవన్నీ ఎగబెడతావా బిడ్డ? ఇడిచిపెడతానా నిన్ను నేను? మేము పద్నాలుగేళ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, నిన్ను ఇడిచిపెడతాం. అసెంబ్లీలో వచ్చే ఐదేళ్లు గడగడలాడిస్తాం, మా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలయ్యేదాకా ఇడిచిపెట్టం బిడ్డ. దయచేసి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, రైతన్నలు, అగ్గా బీజేపీలో కోటే ఈకిరి. బీజేపీడు రైతు వ్యతిరేకి. ఇవాళ ఢిల్లీలో నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నది బీజేపీ. ఏంటి నల్ల చట్టాలు? మన భూములట కార్పొరేట్లకు ఇయ్యాలనట, మన భూములల్లో మనం కూల్ చేయాలనట. ఆ నల్ల చట్టాలు వద్దు, దాన్ని రద్దు చేయాలని దేశవ్యాప్తంగా రైతులు ఢిల్లీ పోయింది. ఆ రైతులను ఇనుప కంచెలు పెట్టి, రబ్బర్ బుల్లెట్లు కొట్టి, బాష్ప వాయుగోళాలు కొట్టి ఏడు వందల మంది రైతులను చంపిన బీజేపీ. బీజేపీ రైతులకు మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తా అని మోసం చేసింది. స్వామినాథన్ కమిటీ అమలు చేస్తామని మోసం చేసింది. బోరు బాయి కాడ మీటర్లు పెట్టుమంటున్నది. దానికోసం బీజేపీ కోటేద్దామా? ఏమిచ్చింది మా రైతులకు బీజేపీ? బీజేపీ వాడు ఊళ్ళలోకి వచ్చి ఓటు అడిగితే ఏంద్రా నువ్వు చేసింది రైతులకు ఒక్క మంచి పని అని అడుగుండ్రి. ఇలా కేసీఆర్ ఏం చేసిండంటే పదివేల రైతు బంధు ఇచ్చిండు, కాలువ నీళ్లు తెచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, బాయికాడ ఇరవై నాలుగు గంటలు మోటార్లు కాలకుండా కరెంట్ ఇచ్చిండు. మరి బీజేపీ వాడు ఏం చేసిండు? ఏం చేసిండని మన నారాయణరావుపేట ఓటేయాలి నీకన్నీ అడుగుతా ఉన్నా. క్యాలెండర్ చూసుకొని వేయాలనా? క్యాలెండర్ చూసి మురవాలనా చెల్లె? నీకు కడుపులకు పెట్టినోడు, నీ కష్టంలో ఆదుకున్నోడు, నీ దుఃఖంలో నీ కళ్ళు తుడిచినోడు కావాలనా? క్యాలెండర్ని చూసి ఓట్లేయమంటోడు కావాలనా? ఆలోచించండి. అందువల్ల మీ అందరితో నా మనవి ఒక్కటే, పదమూడో తారీఖు నాడు అందరూ ప్రతి అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, రైతన్న, అమాలన్న, అందరూ ఆటో డ్రైవర్ అన్నలు కారుకు ఓటేసి మీరు కేసీఆర్ ను గెలిపించండి, వెంకట్రామరెడ్డి గారిని గెలిపించండి. మేమందరం కలిసి మీకు మంచి సేవ చేసి జీవితాంతం రుణపడి ఉంటాం. మీ కలలు నిజం చేస్తాం, మిగిలిపోయిన పనులు పూర్తి చేసుకుందాం. జై తెలంగాణ. కారు గుర్తుకే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి. గా బీజేపీ ఉంది కూడా ఒక్కసారి చూపిరా భయ్, మర్చిపోయినా. గా బీజేపీ ఆయన ఎంత జూటా మనిషి, ఒక్క నిమిషం ఆ వీడియో చూడండి, మీకు ఇంకొంచెం మంచిగా అర్థమవుతుంది. ఎవరైతే ఇవాళ బీజేపీ కోటేమైన ఒక ఆయన తిరుగుతున్నాడు, ఆయన ఏం మాట్లాడిండో, ఆయన అంటాడు భార్యను భర్తకు దూరం చేయాలట, భర్తను భార్యకు దూరం చేయాలట, ఇద్దరిని విడదీసి
ప్రతి ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ప్రతి నిరుద్యోగి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా వ్యక్తులు ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పైసలు వంచి గెలిచినా, డబ్బు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతో వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
భార్యల్ని భర్తను దూరం చేయాలట, భర్తల్ని భార్యలకు దూరం చేయాలట, విడదీసి ఓట్లు వేసుకోవాలట. అది ఆ పుణ్యాత్ముడు చెప్పిండు. అయినా వేద్దాం ఆ పుణ్యాత్ముని కోటు, గెలిచిండనుకో అందరిని దూరం చేస్తాడు. మరి మనం జాగ్రత్త. అందువల్ల అదొక్క విషయాన్ని మనసులో